Hi guys, welcome to TN SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్లోని యుగాంతం అనే పాఠం గురించి తెలుసుకుందాం. దీన్ని నెల్లూరి కేశవస్వామి గారు రచించడం జరిగింది. అసలు యుగాంతం అంటే ఏంటి అంటే, ఒక యుగం పూర్తయినప్పుడు కానీ లేదంటే కొత్త యుగం మొదలవుతుంది అనే దానికి యుగాంతం అని చెప్తారన్నమాట. ఈ పాఠం ప్రతి ఒక్క డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు ఉపయోగపడుతుంది. పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా కవి పరిచయాన్ని చూసుకుందాం. ఇక్కడ కవి పేరు నెల్లూరి కేశవస్వామి. దేని నుండి గ్రహింపబడింది? నెల్లూరి కేశవస్వామి ఉత్తమ కథలు అనే ఒక దాని నుంచి ప్రస్తుత పాఠాన్ని తీసుకోవడం జరిగింది. జననం 1920లో హైదరాబాద్లో జన్మించడం జరిగింది. ఇతని వృత్తి, ఇతను ఇంజనీర్గా మరియు నీటిపారుదల శాఖలో పనిచేశాడు. తర్వాత ఇక్కడ రచనలు చూసుకుంటే 1969లో పసిటి బొమ్మ అని మొదటి కథా సంపుటిని రచించాడు. మరియు ఇతను హైదరాబాద్లో పుట్టాడు కాబట్టి చార్మినార్ కథలు కూడా రచించడం జరిగింది. అంకితం, ఇతను పసిడి బొమ్మ అనే రచనను భాస్కర్ భట్ల కృష్ణారావుకి అంకితం చేశాడనమాట. మరణం 1974లో మరణించడం జరిగింది. ఇది కవి పరిచయం. ఇక్కడ పాఠ్యభాగ నేపథ్యం చూసుకుంటే మనం ఈ పాఠ్యాన్ని చర్చించుకోవడానికి గల నేపథ్యం ఏంటి అంటే, మొదటిగా భారతదేశానికి 1947లో స్వతంత్రం వచ్చింది. ఆ ఇచ్చే సమయంలో ఎలా ఉండే ఈ దేశం? ఇండియా మరియు పాకిస్తాన్ అలా రెండు ఉండే. ఎన్నో హత్యాకాండాలు అన్నీ జరిగాయి. ఇక్కడ 1946 నుంచి 1950 మధ్య కాలంలో హైదరాబాద్ రాజ్యంలో జరిగిన పరిస్థితులు. ఇక్కడ ఏమవుతుంది అంటే, మన స్వతంత్రం వచ్చింది, బ్రిటిష్ పాలన నుంచి మనం విముక్తి అయ్యాం. కానీ హైదరాబాద్ విముక్తి కాలేదు. అప్పటికి హైదరాబాద్ని నిజాం రాజులు పరిపాలించారు. వారి పాలన నుండి మనకు విముక్తి రాలేదు. మన హైదరాబాద్ అప్పుడు విముక్తి రాలేదు. చాలా సంవత్సరాల తర్వాత మనం మళ్ళీ కష్టపడి మనము చాలా బాధలు పడితే మనకు మన రాజ్యం అని వచ్చింది అన్నమాట. ఇక్కడ నైజాం యుగం ముగిసిన సందర్భంలో జరిగిన విషయాలు. ఇలా నిజాం రాజులు ఎప్పుడైతే నిజాం రాజులు విడిచిపెట్టి వెళ్ళారో అప్పుడు జరిగిన సంగతులు ఏంటి, అవన్నీ గురించి తెలుసుకోవడమే మన పాఠ్యం యొక్క ముఖ్య నేపథ్యం. ఇక్కడ సారాంశంకి వెళ్తే 1948లో సెప్టెంబర్ 17 పోలీస్ యాక్షన్ మొదలై 3 రోజులయ్యింది. భారత సైన్యాలంతా కూడా హైదరాబాద్ రాష్ట్రంలోకి వస్తున్నాయి. అప్పటికి హిందువులు బిక్కుబిక్కుమంటూ తిరుగుతున్నారు, అంటే భయంతో.
కానీ ముస్లిం మాత్రం బహాటకంగా తిరుగుతుంటే ఎటువంటి భయం లేకుండా తిరుగుతున్నారు. పోలీసులు, రజాకారులు అందరూ కూడా హిందువులను మానభంగం కానీ హత్యలు చేయడం కానీ చేస్తున్నారు. దీంతో హిందువులకు చాలా భయం వేసింది. ఇక్కడ స్వామి, ఇక్కడ పాత్రలో స్వామి ఇతను ఒక హిందువాడు. అతను అమ్మతో, స్వామి మరియు వాళ్ళ అమ్మ మాత్రం హిందూవాడలో ఉండేవారు. ఇక్కడ స్వామి ఏం చేస్తుండే అంటే ఇంజనీర్గా పనిచేసేవాడు. స్వామితో ముస్లింలు కూడా పనిచేసేవాడు. అంటే ఇక్కడ ముస్లింలు హిందువుల గురించి ఏదైనా వ్యతిరేకంగా వార్తలు చదువుతుంటే స్వామికో హిందూ కాబట్టి విని కూడా విన్నట్టు అట్లా ఉండేవాడు అన్నమాట. ఇక్కడ దిలావర్ రావడం. దిలావర్ ఎవరు అంటే తెలుసుకుందాం. రాత్రి 10 అవుతుంది. ఎవరో స్వామి అని చెప్పేసి ఇంటి తలుపును కొడుతున్నారు. అమ్మ వద్దు, పరిస్థితులు బాగాలేవు, తలుపు తీయకు అని అన్నా కూడా అమ్మ వద్దన్నా కానీ ఎవరు అని ప్రశ్నించాడు. అప్పుడు అర్థమవుతుంది ఇట్లా నేను దిలావర్ అని చెప్పగానే అప్పుడు అంటాడు, అమ్మ నా స్నేహితుడు దిలావర్ వచ్చాడమ్మా అని చెప్పేసి. దిలావర్ ఒక ముస్లిం. దిలావర్ను కౌగిలించుకొని ఏడ్చాడు. ఇక్కడ దిలావరు స్వామిని కౌగిలించుకొని ఏడ్చాడు. ఇక్కడ ఎందుకు ఏడ్చాడు అంటే నిజాం రాజు లొంగిపోయాడు, అతను లొంగిపోయాడు, యూనియన్ వాళ్ళు వచ్చేస్తున్నారు అని చెప్పేసి. యూనియన్ వాళ్ళు వచ్చి ఏం చేస్తారు, అందరినీ అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చాలా దారుణాలు చేశారు రజాకారులు అలా. ఇక్కడ దిలావర్ ఎవరు అంటే స్వామి చిన్ననాటి మిత్రుడు. యూనివర్సిటీలో చేరిన తర్వాత దగ్గరయ్యాడు. అంటే స్వామి మరియు దిలావర్ ఇద్దరు కూడా యూనివర్సిటీలో వారి పరిచయం మొదలైంది. దిలావర్ యొక్క తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. మేనమామ వద్ద పెరిగాడు. యూనివర్సిటీలో ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇది దిలావర్ గురించి. ఇక్బాల్ ఎవరంటే దిలావర్కు యూనివర్సిటీలో ఇక్బాల్ పరిచయం అయ్యాడు. ఇక్బాల్ ఏంటి అంటే సివిల్ సర్వీస్లో సెలెక్ట్ అయి రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేరాడు. ఇతను బీబీ నగర్లో ఎన్నో దారుణాలు చేశాడు. ఇతని నాయకత్వంలోనే దిలావర్ రజాకార్గా పనిచేశాడు అన్నమాట. ఇక్కడ యూనియన్ సైన్యం వస్తే తనను పట్టుకుంటాడని భయపడి నల్గొండ నుంచి పారిపోయి స్వామి ఇంటికి వచ్చాడు. దిలావర్ వస్తూ ఉండగా అతను డబ్బు, నగల మూట ఇవన్నీ కూడా వాళ్ళు దారుణంగా తీసుకున్న అన్నీ కూడా డబ్బు, నగల మూటను స్వామికి బలవంతంగా ఇచ్చాడు. స్వామి వద్దంటున్నా తీసుకో తీసుకో అని బలవంతంగా ఇచ్చాడు. స్వామి మాత్రం అదేది కూడా ముట్టకుండా దాన్ని తీసి ఒక దగ్గర పెట్టాడు. దిలావర్ మూటల్లో నుంచి కొంత నిజాం కరెన్సీని రూపాయిలో మార్చమన్నాడు. అంటే దిలావర్ ఏమంటాడంటే నేను తెచ్చిన డబ్బుల్లోని నుంచి కొంచెం డబ్బుని రూపాయిలో మార్చు, అది నిజాం కరెన్సీలో ఉంది, రూపాయిలో మార్చు అని చెప్పేసి అంటాడు. దీంతో ఏం చేయలేక స్వామి మార్చేస్తాడు. ఇంకా నా గురించి అంటే తన విషయం అంటే అతను ఎక్కడున్నారు అని తెలుసుకోవడానికి తన బంధువుల ఇంటికి వెళ్ళు, ఎవరన్నా వచ్చారేమో కనుక్కోమని చెప్పేసి స్వామికి చెప్తాడు. స్వామి అలానే అందరి బంధువుల ఇంటికి వెళ్ళి, అంటే దిలావర్ యొక్క బంధువుల ఇంటికి వెళ్ళి ఎవరైనా తన గురించి తెలుసుకుందామని వచ్చాడో అని లేదో అని మొత్తం తెలుసుకుంటాడు. తెలుసుకొని ఎవరు రాలేదని చెప్తారు. దిలావర్ అయితే పొద్దున్న ఎటు వెళ్ళేవాడు కాదు, కానీ సాయంత్రాలు బయటకు వెళ్ళేవాడు. 4-5 గంటలకు తిరిగి వచ్చేవాడు. ఒక్కొక్కసారి అయితే రాత్రి మొత్తం కూడా అటే ఉండేవాడు, వచ్చేవాడు కాదు. అయితే శుక్రవారం ఒకరోజు దిలావర్ మసీద్కి వెళ్ళి తిరిగి ఇంటికి రాలేదు. మసీద్కి వెళ్ళాడు కానీ తిరిగి ఇంటికి రాలేదు. ఎందుకు ఇంటికి రాలేదు అని చెప్పేసి స్వామి చాలా దిగులు పడ్డాడు. దిలావర్ ఉత్తరం ఏమని ఉంటుందంటే 10 రోజుల తర్వాత దిలావర్ ఉత్తరం రాస్తాడు. అంటే శుక్రవారం వెళ్ళిపోయిన తర్వాత ఒక 10 రోజుల తర్వాత దిలావర్ ఉత్తరం రాస్తాడు స్వామికి. ఏమని అంటే స్వామికి మరియు తన తల్లికి కృతజ్ఞతలు చెప్తాడు. నన్ను మీరు చాలా చక్కగా చూసుకున్నారు, ఎట్లయినా కష్టంలో ఉన్నప్పుడు మీరు ఆదుకున్నారు అని చెప్పేసి ఉత్తరం రాసి నేను పాకిస్తాన్కి వెళ్తున్నానని చెప్పేసి అంటాడు. ఇక్కడ నగల మూటను తెరిస్తే అందులో కొంత సొమ్ము నగలు కనిపిస్తాయి, నువ్వు వాటిని తీసుకో అని చెప్తాడు. కానీ స్వామి మాత్రం చిల్లి గవ్వ కూడా స్వామి తీసుకోదలుచుకోలేదు. ఆ సొమ్ము అంతా కూడా ఎవరి నుంచి తీసుకున్నారో వాళ్ళకి ఇవ్వడానికి స్వామి ప్రయత్నిస్తాడు. అలా ప్రయత్నించి నల్గొండకు వచ్చి ఒక తహసీల్దారుకు ఇస్తాడు. ఆ తహసీల్దారు చెడ్డవాడు, అతను మొత్తం ఆ నగల మూటను తాను సొంతం చేసుకుంటాడు. అంటే ఇక్కడ ఈ పాఠంలో మనం ఏం నేర్చుకుంటామంటే మనకు స్వతంత్రం వచ్చేటప్పుడు హైదరాబాద్లో జరిగిన విషయాలు ఏంటి, ఆ హిందువులను ద్వేషించే దిలావర్ హిందువైన స్వామికి సహాయం పొందడం. అంటే ఇక్కడ దిలావర్ హిందూ అయిన స్వామి దగ్గర నమ్మకంతో సహాయం పొందడం. అలానే ముస్లింలను ద్వేషించే స్వామి దిలావర్ స్నేహంతో ఆశ్రయించడం. అంటే ఇక్కడ హిందువులు మరియు ముస్లింలు ఎటువంటి భేదం లేకుండా ఇద్దరు కూడా నమ్మకంతో వాళ్ళు ఒకరి మీద ఒకరు నమ్మకంతో సాగారు. ఇది పాఠ్యం యొక్క సారాంశం. ఇక్కడ చూసుకుంటే అంటే ఎటువంటి మతభేదాలు లేకుండా ఒకరికొకరు పరస్పర సహాయం చేసుకోవాలన్నది మన ముఖ్య ఉద్దేశం అన్నమాట. Thanks for watching. Please do like, share and subscribe TN SPHERE channel.